Hi friends, VTT beautiful places ప్రేక్షకులకి స్వాగతము. ముందుగా మన వీడియోస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి అమ్మవారు ఏ అవతారంలో మనకి దర్శనమిస్తున్నారు అనే దాని గురించి, అమ్మవారికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అనే దాని గురించి నిదానంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా వివరంగా చెప్పుకోవటం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు ఇలాగే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు వచ్చేసి అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో, అంటే శైలపుత్రీదేవి అవతారంలో మనకి దర్శనమిస్తున్నారు. నవరాత్రుల్లో మొదటి రోజు అయిన అమ్మవారి ఆరాధన కోసం కలశాన్ని స్థాపిస్తారు. ఈ రోజున అమ్మవారికి వస్త్రధారణ వచ్చేసి లేత గులాబీ రంగు చీర, నైవేద్యం వచ్చేసి బెల్లము పరమాన్నం నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. ఎర్రని మందారాలు, గులాబీ పూలతో అమ్మవారిని ఈరోజు పూజించడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి ప్రాముఖ్యత ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాము. బాలా త్రిపుర సుందరిని శైలపుత్రి కూడా అని అంటారు. ప్రథమం శైలపుత్రి చ ద్వితీయం బ్రహ్మచారిణి ద్వితీయం చంద్రఘటతే కుష్మాండే చతుర్దకం పంచమం స్కందమాతాదే షష్టం కాత్యాయని చ సప్తమం కాలరాత్ర్యాది మహాగౌరిది చ అష్టమం నవమం సిద్ధిదాత్రి చ నవదుర్గా ప్రకార్తి. అని అర్థం ఏమిటంటే శరన్నవరాత్రుల్లో పాడ్యమి రోజు ప్రారంభమయ్యే అవతారమే శైలపుత్రి. దక్షుని ప్రథమ పుత్రిక. తలపై చంద్రరేఖను ధరించి శూలాన్ని చేతబట్టి ఎద్దు వాహనంపై కూర్చునే అవతారమే శైలపుత్రి. పరమేశ్వరుడే తనకు పతి కావాలని కోరుతుంది. ఆమె కోరిక ప్రకారం హిమవంతునికి పుత్రికగా జన్మించింది. అందుకే అమ్మవారి తొలి రోజున బాలా త్రిపుర సుందరి దేవిగా, శైలపుత్రి దేవిగా మనకి దర్శనమిస్తారు. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే గోశాల ఉంటుంది. గోశాలకు వెళ్ళి గోమాతని దర్శించుకొని, గోమాతకి అక్కడ గడ్డి కూడా ఉంటుందండి. గోమాతకి పెడితే ఎంతో మంచి జరిగిద్ది. గోమాతని దర్శించుకోవటం వల్ల సకల దేవతలని దర్శించుకున్న పుణ్యం కలుగుతుంది. గోమాతని దర్శించుకోవటం మాత్రం మర్చిపోకండి.
ఇది ఫ్రెండ్స్, విజయవాడలో వెలిసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మొదటి రోజున బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు మనకి ఏ విధంగా దర్శనమిస్తారు, అమ్మవారి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. మాతాకి జై, జై బాలా త్రిపుర సుందరికి జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.